శ్రీమాత్రే నమః. మద్యపానం వలన కలిగే నష్టాన్ని శుక్రాచార్యుడు మద్యపానము వలన కలిగే నష్టాన్ని శుక్రాచార్యుడు చెబుతూ, పూర్వమందలి అనేక జన్మలలో చేసుకున్న పుణ్యకార్యాల వలన పొందబడిన జ్ఞానం అంతా మద్యపానము చేసిన మరుక్షణములో నశిస్తుంది. కావున అట్టి మద్యమును సేవించుట తగదు. మద్యపానము సేవించుట అను దుర అలవాట్ల వలన శారీరక, మానసిక, కుటుంబ పరంగా ఎంత నష్టమో తాగేవాడికి తెలుస్తూనే ఉంటుంది. కానీ తను చేయాల్సిన పని తను చేసుకుంటూ పోతాడు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పని చేయదగినదా కాదా అని ప్రతి వ్యక్తి జ్ఞానముతో ఆలోచించాలి.